శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 3వ అధ్యాయం 20వ శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో పరిశీలన చేసుకుందాం. కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమల్కసి. జనకుడు మున్నగువారు నిష్కామ కర్మము చేతనే మోక్షమును పొందిరి. అర్జున, ఈ సత్యాన్ని నీవు తెలుసుకొనుము. జనులను సన్మార్గమున ప్రవర్తింపజేయు ఉద్దేశముచ్చేనైనను నీవు కర్మలను చేయుటకే తగియున్నావు అని చెబుతూ ఉన్నాడు భగవానుడు. అర్జునుని రూపములో అర్జునుని నెపముగా తీసుకొని యావత్ మానవాళికి తెలియచేస్తున్నాడు ఈ సత్యాన్ని అని మనం గమనించవలసి ఉంటుంది. క్రిందటి శ్లోకమునందు నిష్కామ కర్మాచరణ చేయ మనుజుడు పరమాత్మను అనగా మోక్షమును పొందగలడని వచ్చించిన సిద్ధాంతమునే ఇప్పుడు జనకాదుల దృష్టాంతము చేత ఆ మాటని బలపరుచుచున్నాడు. జనకాదయ అని చెప్పుట వలన జనకుడు అశ్వపతి, ఇక్ష్వాకువు, ప్రహ్లాదుడు, అంబరీషుడు, భగీరథుడు మున్నగు చక్రవర్తులని మనం అర్థం చేసుకోవాలి. ఈ నిష్కామ కర్మయోగము కొత్తదేమియు కాదనియు అనేక రాజులు పూర్వము దానినవలంబించి ముక్తిధామమును చేరిరనియు, కావున అర్జునుడు కూడా దానినవలంబించవచ్చుననియు భగవానుడు తెలుపుతున్నాడు. రాజ్యమును పాలించుచు మోక్షమును బడయగలము అని నిశ్చయం చేశాడు. చాలామందికి అనుమానం ఉంటుంది, నేను రాజ్య పరిపాలన చేస్తూ నేను మోక్షమును పొందగలనా? నేను సంసార బాధ్యతలను వహిస్తూ సంసార బాధ్యతలను నా నెత్తినేసుకొని నేను బంధ విముక్తుడిని కాగలనా అని అనుమానం వ్యక్తపరుస్తూ ఉంటాడు. ఇక్కడ భగవానుడు చెప్పాడు, ఎవరు ఎవరు ఏ ఏ పనులు చేస్తూ కూడా కర్మబద్ధులు కాకుండా జీవించవచ్చు అని తెలియచేశాడు. కర్మచేతనే మోక్షసిద్ధి ఎవరైనా పొందగలిగిరా అనియు అర్జునుడు ప్రశ్నించక మునుపే శ్రీకృష్ణమూర్తి దానికి సమాధానమిచ్చట చెప్పి వచ్చిరి. కర్మమును నిష్కామముగా శీలించుటచే చిత్తము నిర్మలమగును, నిర్మల చిత్తమందు జ్ఞానముదయించును, జ్ఞాన విచారణచే మోక్షము సిద్ధించును. ఈ ప్రకారముగా నిష్కామ కర్మయోగము మోక్ష హేతువు ఏయగునని, నిష్కామ కర్మయోగము మోక్షమునకు హేతువే కాని మోక్షమునకు బంధము ఎన్నటికి కాదు నిష్కామ కర్మ. జనకుడు మొట్టమొదట అనేక సత్కార్యములు ఫలాపేక్షారహితముగా గావించి చిత్తము శుద్ధము కాగా ఆత్మ విచారణ సలిపి స్వస్వరూప సాక్షాత్కార రూప మోక్షమును బడయగలిగనని యోగ వశిష్టమున చెప్పబడినది కదా. కావున అనాసక్త కర్మ వలన ముక్తి చేకూరుటలో సందేహమేమియును లేదు అని మనకు ఇక్కడ తేట తెలువవుతూ ఉన్నది. ఇక లోక సంగ్రహము కొరకైనను అనగా లోకులను అపమార్గము నుండి తప్పించి సన్మార్గమున ప్రవర్తింపజేయుటకైనను కర్మయోగ మధ్య ఆవశ్యకమని భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు. పరోపకారమున కెంతటి ప్రాధాన్యమొసంగబడినో చూడుడు. ఒక్క ప్రాణికైనను ఉపకారము చేయుట మహాపుణ్యప్రదమైనది. అందును మోక్షోపాయమగు కర్మయోగమును తాను శీలించి ఇతరులచే శీలింపజేయుట, తద్వారా జనులను భవబంధముల నుండి విడువబడు చేయుట అనుదానిని మించిన ఉపకారము మరి ఒకటి ఏమి కలదు? కనుకనే నీవు నిష్కామ కర్మయోగమును లెస్సగా ఆచరించి జనులను కూడా సన్మార్గమునకు త్రిప్పి తరింపజేయుము అని భగవానుడు అర్జునునకు హితబోధ గావించిరి. కావున కర్మయోగముచే ఇదివరకెవరైనా మోక్షమును బడసిరా? ఒకవేళ మోక్షమును పొందినసో వారెవరు అని మనం ప్రశ్నించినప్పుడు వారే జనకాది చక్రవర్తులు మున్నగువారు. పై పేర్లలో మనం విన్నాం. వాళ్ళందరూ కూడా తరించినటువంటి సాంప్రదాయ గురు సాంప్రదాయస్తులే. కర్మయోగమును శీలించటం వలన ప్రపంచమునకు కలుగు ప్రయోజనమేమి అంటే దాని వలన అనేకులను అపమార్గము నుండి త్రిప్పి సన్మార్గమును ప్రవర్తింపజేయుటకు అవకాశము కలదు గనుక ప్రతి ఒక్కరూ కూడా కర్మ ఆచరించుతూ ఉండవలసినది. భగవద్గీత మనం ఈరోజు చదువుకుంటున్నాము, వింటూ ఉన్నాము అంటే మనమే కాదు, మనతో పాటి భక్తాదులు అందరూ వింటూ ఉన్నారు. అందరూ విని మరుపు అనేది లేకోకుండా మరుపు నుండి జాగృత లేకొచ్చి నిజమైనటువంటి నిజ దైవాన్ని తెలుసుకోవడానికి గీత ఒక దారి.
భగవద్గీత ఒక నడక నేర్పిస్తుంది మానవుడికి. చిన్న పిల్లవాడికి బుడబుడ అడుగులు ఏ విధంగా తల్లి నేర్పిస్తుందో ఆ విధంగా భగవద్గీత మానవ జీవన విధానానికి, మానవుడు ఏ విధంగా బ్రతకాలి, ప్రకృతికి ధర్మములు ఏ విధంగా మనం నియమించింది, ప్రకృతి ధర్మములకు ఏ విధంగా కట్టుబడి ఉండాలి, సర్వ ప్రాణులలో ఉన్నటువంటి పరమాత్మని తన స్వరూపముగా ఎట్లా చూడాలి, ఏ ప్రాణికి హాని కలగకుండా ఎట్లా బ్రతకాలి, ఈ సత్యాలన్నీ కూడా భగవద్గీత మనకు తెలియచేస్తుంది. కనుక తెలుసుకున్నటువంటి వారు కూడా ఆపకుండా భగవద్గీతను చదవాలి, ఇతరులకు కూడా తెలియచేయాలి, సన్మార్గములో ప్రవర్తించాలి, దయ, జాలి, కరుణ, మైత్రి కలిగి ఉండాలి. ఉదయం నిద్రలేసినది మొదలు సాయంకాలం పరుండే వరకు కూడా మనం సత్కర్మములు చేస్తూనే ఉండాలి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.